అడుగుతున్నవారు రోహిత్, వయసు 25, కర్నూలు నుంచి. నా ప్రశ్న ఏంటంటే, నాకు ఒకడు హిందూ ఫ్రెండ్ ఉన్నాడు. వాడు నన్ను ఒక ప్రశ్న అడిగాడు. మీరు యేసుక్రీస్తు పాపం చేయకుండా పవిత్రంగా బ్రతికాడు అని అంటున్నారు కదా, యేసుక్రీస్తు పాపం చేయకుండా ఊరికనే బ్రతికాడా? లేదు కదా. యేసుక్రీస్తు పరలోకంలో దేవుని దగ్గర ఎలాంటి మహిమ ఉంటుందో, యేసుక్రీస్తుకు భూమి మీదకి వచ్చిన తరువాత అక్కడ ఉన్న మహిమ యేసుక్రీస్తుకు జ్ఞాపకం ఉంది కాబట్టి, అందుకే భూమి మీదకి వచ్చిన తరువాత వాటన్నిటినీ జ్ఞాపకం ఉంచుకుని భూమి మీద పాపం చేయకుండా బ్రతికాడు. మనం కూడా పుట్టక ముందు దేవుని దగ్గర ఉన్నాము కదా, దేవుని దగ్గర ఎలా ఉంటుందో మనకు కూడా భూమి మీదకి వచ్చిన తర్వాత జ్ఞాపకం ఉండి ఉంటే మనం కూడా పాపం చేయకుండా బ్రతికే వాళ్ళం కదా, దాంట్లో యేసుక్రీస్తు గొప్పతనం ఏముంది అని అంటున్నాడు. యేసుక్రీస్తుకు కేవలం జ్ఞాపకం ఉండటమే కాకుండా స్వస్థత వరాలు ఉన్నాయి. అలాగే ప్రార్థించిన వెంటనే దేవుడు స్పందించాడు. ఇవన్నీ యేసుక్రీస్తుకు మోటివేషన్గా ఉన్నాయి. కాబట్టి యేసుక్రీస్తు తన జీవితంలో పాపం చేయకుండా బ్రతికాడు అని అంటున్నాడు. ఈ ప్రశ్నకు సమాధానం వివరించగలరు. అడిగిన ప్రశ్న హిందూ ఫ్రెండ్ అంటున్నాడు, కానీ ఇది హిందూ అడిగినట్టుగా లేదు, బైబిల్ తెలిసిన క్రైస్తవులు అడిగినట్లుగానే ఉంటుంది, ఉంది కూడా. ఓకే, ఏది ఏమైనా వీరి ప్రశ్నలోని ఉద్దేశం ఏంటంటే, యేసుక్రీస్తు వారు పాపం చేయకుండా ఉండడానికి గల కారణం యేసుక్రీస్తు వారు పరలోకంలో జన్మించారు. భూమి మీదకి రావటం వలన కనుక పరలోక జ్ఞాపకాలన్నీ ఉన్నాయి. ఆ పరలోక జ్ఞాపకాలు ఉండటం వలన ఆయన తప్పు చేయలేదు. పాపం చేయకుండా పోవటానికి గల కారణం ఆయనకి పరలోక జ్ఞాపకాలు, దేవుడు చూపించిన ఎన్నో రుజువులు ఉన్నాయి కనుకనే ఆయన పాపం చేయలేదు అని అంటున్నాడు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి మీరు. ఏంటంటే, పాపానికి మనం గతంలో ఉన్న లోకానికి వాటి జ్ఞాపకాలకు ఏ సంబంధం లేదు. ఎందుకంటే పాపాలు మనం చేయడానికి మనల్ని ప్రభావితం చేసేది గతలోకపు స్మృతులు కాదు, ఇహలోకపు స్మృతులు లేదా ప్రత్యక్ష సాక్ష్యాలు, ఆధారాలు అని మనం చెప్పొచ్చు. అంటే ఒక తప్పు మనిషి చేయడానికి తన కళ్ళ ముందున్న వాటిని గూర్చి ఆలోచించటం వల్ల, వాటిని గూర్చి మరి పరిశీలించటం వలన, కళ్ళ ముందు జరుగుతున్న వాటిని చూచి మనిషి తప్పు చేసే ఆస్కారం ఎక్కువగా కనబడుతుంది. అంటే ఉదాహరణకి మోహపు చూపు పాపం బైబిల్లో ఉంది. మోహపు చూపు ఎందుకు వస్తుంది? దేని బట్టి మోహపు చూపు వస్తుంది? ఏమంటే మన కళ్ళ ఎదురుగుండా ఒక స్త్రీ కనబడినప్పుడు మన చూపులోని స్వచ్ఛత లేకపోతే వారిని తప్పుడు దృష్టితో మనం చూస్తే అది మోహపు చూపు అవుతుంది. అంటే మోహపు చూపుకు గల కారణం ఎదుట ఉన్న ఒక స్త్రీ. అవునా? అవును. అలాగే మోహపు చూపుకు స్త్రీ పురుష భేదాలు ఏమీ లేదు. ఒక పురుషుడిని చూచి స్త్రీ మోహించవచ్చు, ఒక స్త్రీని చూచి పురుషుడు తప్పుడుగా భావించనువచ్చు. అంటే తప్పుడు అభిప్రాయాలు, తప్పుడు ఆలోచనలు కలిగి ఉండడానికి గల కారణం, లేదా మన మనస్సులో మెదలడానికి గల కారణం మన కళ్ళ ముందు ఉన్న ప్రకృతి. దేనినైనా ఎప్పుడు మనం ఆశిస్తాం? మనం చూసినప్పుడు దానిని మనం కావాలి అని మనం కోరుకుంటున్నాం. అంటే మన కళ్ళు ఆశిస్తున్నాయి దాన్ని, మన కళ్ళు ఆశిస్తున్నాయి అంటే దానికి ఆకర్షితులయ్యాం మనం. అది ఒక ఇల్లు కావచ్చు, ఒక బంగారం కావచ్చు, ఒక పొలం కావచ్చు, ఒక మనిషి కావచ్చు. కనుక సమాజంలో ఒక మనిషి తప్పు చేయడానికి బలమైన కారణం దేహం, శరీరం. మర్చిపోకండి. ఎందుకంటే ఈ శరీరం అందు మంచిదేది లేదు. పౌలు గారు అన్నారన్నమాట, నా యందు అనగా నా శరీరమందు అంటున్నారు ఆయన. ఆత్మ యందు కాదు, నేను ఆత్మని. ఆత్మ మరో లోకం నుంచి వచ్చింది, శరీరం ఈ లోకం నుంచి వచ్చింది, మట్టి, భూ సంబంధమైనది. కనుక నేను ఒకవేళ చేస్తే పాపం దేనిని బట్టి చేస్తున్నాను? నా యందు నివసించు పాపమే. రోమపత్రికలోని 7వ అధ్యాయం 18వ వచనం, 17, 18 వచనాలు చూడగలిగితే రోమపత్రిక 7వ అధ్యాయం 17, 18 వచనాలు.
7వ అధ్యాయం 18వ వచనం. 17, 18. 7వ అధ్యాయం 17, 18 వచనం.
కావున ఇకను దాని చేయునది నా యందు నివసించు పాపమే గాని నేను కాదు, నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను ఎరుగుదును.
కావున ఇకను దానిని చేయునది నా యందు నివసించు పాపమే గాని నేను కాదు, నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏదియో నివసింపదు, మంచిది ఏదియో నివసింపదని నేను ఎరుగుదును.
నేను.
అంటే శరీరంలో మంచి లేదు. అంటే ఒక మనిషి పొరపాటు చేయడానికి ప్రధాన కారణం శరీరము. ఇప్పుడు యేసుక్రీస్తు వారు పరలోకంలో పుట్టారు గనుక పాపం చేయలేదు. యేసుక్రీస్తు వారు పరలోకంలో పుట్టారు గనుక పాపం చేయలేదు. భూమి మీదికి వచ్చారు, ఆ జ్ఞాపకాలు ఉన్నాయి కనుక పాపం చేయలేదు అనడానికి లేదు. పాపం చెయ్యాలి అంటే ఎక్కడైనా పాపం చేయగలం. పరలోకంలో పాపం లేదా? పరలోకంలో పాపం లేదా? ఉంది. అంటే ఈ గుణాలన్నీ కూడా ఆత్మకి శక్తులన్నీ ఉన్నాయి కనుక ఒకనాడు దేవుడున్న లోకాన్ని సింహాసనాన్ని కోరుకుంది ఎవరు? అపవాది. అంటే దానికి దురాశ పుట్టడానికి కారణం, సింహాసనం మీద ఆశపడ్డానికి కారణం పరలోకం. కనుక పరలోకంలో పుడితే పాపం చెయ్యరు అనుకోవడానికి లేదు. ఎందుకంటే అపవాది పరలోకంలోనే ఉంది, దానికి దేహం లేదు, కానీ పాపం చేసింది. కనుక పాపం చేయడానికి ఆశ, దురాశ కారణం. అది ఆత్మకుంటుంది. ఇక భూమి మీదకి వచ్చిన తరువాత ఆత్మ దేహంలో నివసిస్తుంది. ఆత్మ దేహంలో నివసిస్తుంది. కనుక దేహంలో నివసించే ఆత్మ శరీర సంబంధమైన అవయవాలకున్న కోరికల వలన ప్రేరేపించబడుతుంది ఆత్మ కూడా. ఎందుకంటే అవయవాలకు ఆ శక్తి రావడానికి గల కారణం చూపు కావచ్చు, వినికిడి కావచ్చు, మాట కావచ్చు, ఇవన్నీ కూడా ఆత్మకున్న శక్తులు. ఆత్మను బట్టి ఇవన్నీ శరీరానికి వస్తున్నాయి. కనుక శరీరం ఆత్మ అనుసంధానమై ఉంటుంది కాబట్టి శరీరం కోరుకునేవన్నీ కూడా ఆత్మ కూడా అపేక్షిస్తుంది, ఆత్మ కూడా కోరుకుంటూ ఉంటుంది. కనుక యేసుక్రీస్తు వారు భూమి మీదికి వచ్చిన తరువాత ఆయన పాపం చేయకుండా ఉండడానికి గల కారణం నియంత్రణ. నియంత్రణ. ఎలాంటి నియంత్రణ? తప్పు చెయ్యకూడదు అని చాలా గట్టిగా తన మనస్సులో నిర్ణయించుకొని విషయాలన్నిటినీ తెలుసుకున్నవానిగా, నేను చెయ్యకూడదు, నియంత్రించుకుంటే నేను ఉండగలను అని ఒక సాధన చేశాడు ఆయన. సాధన అంటే శోధింపబడిన శోధనకు నిలవబడ్డాడు. ఉదాహరణకి ఆకలి వేసింది ఆయనకి, రాళ్ళు రొట్టెలుగా చేసుకోవచ్చు, కానీ తన శరీర కోరికను రాళ్ళు ద్వారా రొట్టెలు చేసుకుని తినాలి అన్న కోరికను చంపేసుకున్నాడు ఆయన. అలాగే అపవాది శోధించినప్పుడు ఈ లోకము వాటి మహిమను చూచి నేను ఈ లోకపు రాజ్యాలు నేను దీని దగ్గర నుంచి పొందితే బాగున్ను, నాకెందుకు ఈ కష్టాలన్నీ అని నేత్రాశ ఆయనకు కలిగింది. కానీ ఆశ కలిగిన ఆ ఆశను ఆయన నెరవేర్చుకోలేదు. ఏమండి అంటే శరీరంలో ఉన్నాడు కనుక తన కళ్ళ ముందు కనిపించిన వాటిని ఆశించాలి అన్న మనసును చంపుకున్నాడు ఆయన. ఆ చంపుకునే శక్తి దేనికి ఉంటుందో తెలుసా? శరీరానికి కాదు, ఆత్మకి. ఎందుకంటే అన్ని శక్తులు ఆత్మకే ఉంటాయి, అన్ని శక్తులు ఆత్మకే ఉంటాయి. కనుక ఆత్మ అనుకుంటే నియంత్రించుకోగలదు, ఆత్మ అనుకుంటే చెయ్యనుగలదు. కనుక యేసుక్రీస్తు వారి ఆత్మ శరీరంలో ఉన్న శరీరం బలహీనమైనది, శరీరం పాపాలకు నిలయమైనది, పాపాలను చేయడానికి అనుకూలమైనది, లేదా పాపాలకు ఆలవాలముగా ఉన్నది. అందుకే బైబిల్లో రోమపత్రికలో ఒక మాట ఉంది, పాప శరీర ఆకారము అంటాడు చూడండి. రోమీయులకు రాసిన పత్రికలో 8వ అధ్యాయము, రోమపత్రిక 8వ అధ్యాయం 4వ వచనం చూడండి. రోమపత్రిక 8వ అధ్యాయము 4వ వచనం. అక్కడ యేసుక్రీస్తు వారికి ఇవ్వబడిన శరీరము ఎలాంటి శరీరము అక్కడ చెప్తున్నాడు చూడండి. దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి, పాప శరీర ఆకారం, పాప శరీరం, శరీరమే పాపం, పాపం చేయడానికి ఆలవాలం కనుక పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను అంటున్నాడు. ఏ శరీరం అయితే పాపం చేయడానికి కారణమవుతుందో అదే శరీరాన్ని పాపము చెయ్యనివ్వకుండా ఆ పాపానికి శరీరముందు శిక్షణ అమలు చేశాడు అని ఇక్కడ చెప్తున్నాడు ఆయన. అంటే యేసుక్రీస్తు వారు పాపం చేయకుండా ఉండడానికి గల కారణం నియంత్రణ.
సముద్రంలో ఉప్పు చేప, సముద్రంలో చప్ప చేప. సముద్రంలో ఉప్పు ఉంటుంది కానీ చేప చప్పగా ఉంటుంది. తన శరీరంలోనికి ఉప్పతనం, ఏమండి, ఉప్పదనం రాకుండా చేప ఏం చేస్తుంది? దాంట్లోంచి నీళ్లు అందులోనిదే తింటుంది. సముద్రంలోనే పుట్టి పెరుగుతుంది, సముద్రంలో ఉన్న ఆహారాన్ని తిని బ్రతుకుతుంది. సముద్రంలో నీటినే తన మరి శ్వాసగా మలుచుకుంటుంది, జీవనం అనుకూలంగా మలుచుకుంటుంది. కానీ తన శరీరం ఉప్పులో ఊరబెడితే ఏదైనా ఉప్పుదనం దానికి సంగ్రహించబడుతుంది. కానీ చేప ఉప్పులో బ్రతుకుతున్నా జీవితకాలం అంతా ఉప్పుతనం రాకుండా ఉండగలిగింది అంటే ఏం చేస్తుంది అనమాట? దాని బాడీకి ఏముంది? నియంత్రణ. నియంత్రణ. మనం మంచు ప్రదేశాలకు వెళ్ళాం అనుకోండి, శరీరం తట్టుకోలేదు. ఈ శరీరం తట్టుకోలేదు. అందుకు మనం చాలా పెద్ద స్వెట్టర్లు, కోట్లు అన్నీ వేసుకుంటాం. ఏమండి, ఉత్తర దక్షిణ ధ్రువ ప్రాంతాలకు వెళ్ళాం అనుకోండి, అక్కడ చాలా భయంకరమైన మంచు ఉంటుంది. మరి అక్కడ పెరిగి తిరిగే జంతువులు ఉంటాయి, పోలార్ బేర్స్ అంటారు. ఏమండి, పోలార్ బేర్స్. మరి అవి అక్కడ ఎలా బ్రతుకుతున్నాయి? వాటికి ఏమీ పైన దుస్తులు లేవే, వస్త్రాలు లేవే. ఆ మంచులోనే తిరుగుతాయి, ఆ మంచులోనే పడుకుంటాయి. అంటే వాటి శరీరం ఆ మంచుని లేదా చల్లదనాన్ని నియంత్రించుకోగలిగే పరిస్థితుల్లో అవి అక్కడ జీవిస్తున్నాయి. కనుక ప్రకృతిలో అది సాధ్యమా? నియంత్రణ అంటే సాధ్యమే. నియంత్రణ సాధ్యం అంటే సాధ్యమే. అలాంటప్పుడు శరీరానికి నియంత్రణ లేదు అనకండి. తప్పు చేయడానికి శరీరం ఆస్కారం కలిగినదేమో, కానీ అదేవిధంగా శరీరానికి ఉన్న ఇంకో గుణం ఏంటంటే తప్పును నియంత్రించే గుణం కూడా శరీరానికి ఉంటుంది. మరి నియంత్రణ వైపు ఎంతమంది సాధన చేయగలుగుతున్నారు? మనం ఏదైనా పట్టుదలతో అనుకుంటే చేయగలమండి. పట్టుదలతో అప్పుడప్పుడు చూడండి, డైటింగ్ చేద్దాం అనుకుంటారు కొంతమంది. పట్టుదల ఏమంటే నేను ఒక 2-3 నెలల వరకు నేను అన్నం తినండి, మాంసాల జోలికి వెళ్ళనండి అని అనుకుని పట్టుదలతో డైట్ చేసేవాళ్ళు ఉంటారు. సన్నగా అయిపోతారండి వాళ్ళు. ఎందుకు? కక్కుర్తి పడలేదు. వాళ్ళ కళ్ళ ముందు ఎన్నో రుచికరమైన ఆహార పదార్థాలు కనబడుతున్నా వెయిట్ లాస్ ట్రీట్మెంట్లో ఉన్నారు కనుక తినటం మానేసుకున్నారు, నియంత్రించుకున్నారు కనుక తగ్గిపోతారు. తినేస్తే పెరిగిపోతారు. అంటే తినటం తినకపోవటం ఎవరి దగ్గర ఉంది? మన దగ్గరే ఉంది. ఇదేదో మనం ఇతర గ్రహంలో పుట్టాం కాబట్టి, ఇతర లోకంలో పుట్టాం కాబట్టి ఏమంటే వీళ్ళందరూ సన్నగా అయిపోయిన వాళ్ళందరూ కూడా ఈ గ్రహవాసులు కారు, ఇతర గ్రహాల నుంచి వచ్చిన వాళ్ళు అంటారేంటి? ఏం కాదు, అందరూ మనతో ఉన్నవాళ్లే, మనలాంటి వాళ్లే. సాధన అంటారు దాన్ని, సాధన.
చేతికి మన కేవలం ఈ అరచేతితో ఇటుకలు పగలగొట్టే వాళ్ళు ఉంటారు. ఎవరు? ఏమంటే మార్షల్ ఆర్ట్స్ నేర్చుకునేవాళ్ళు. ఎలా పగలగొడుతున్నారు? మనలాంటి ఎముకలే, మనలాంటి చర్మమే. మనం గట్టి కొట్టామంటే ఇటుక ఇరగదు, చెయ్యి ఇరిగిపోద్ది మనకి, కట్టు కట్టేస్తారు మనకి. మరి వాళ్ళేటండి ఇటుక ఇరిగిపోతుంది, చెయ్యి ఇరగట్లేదు? ఏమండి, వాళ్ళు చెయ్యండి, ప్రత్యేకమైన చెయ్యండి, దేవుడు ఇతర గ్రహాల నుంచి ఏదో పదార్థం తీసుకొచ్చి చేశాడని చెప్పకూడదు కథలో. మీకు అర్థమవుతుందో లేదో. నార్మల్ చెయ్యి, మనలాంటి చెయ్యే, కానీ సాధన. యేసుక్రీస్తు వారు ఇతర లోకంలో పుట్టారు కాబట్టి ఇక్కడికి వచ్చి పాపం చేయలేదని చెప్పకూడదు కదా. ఎందుకంటే ఏ లోకంలో పుట్టినా ఈ లోకంలో కళ్ళ ముందున్న మనలాంటి దేహంతో ఉన్నాడు గనుక చూసినవన్నీ కావాలని దేహం కోరుకుంటుంది. ఏంటి, అవివాహితుడిగా ఉన్నాడు, అందులో యవనస్తుడిగా ఉన్నాడు. ఆయన చుట్టూ ఎంతమంది అమ్మాయిలు ఉండి ఉంటారు, ఎంతమంది అందగత్తెలు తిరిగి ఉంటారు ఆయన చుట్టూ, ఎంతమంది ఆయన కావాలని కోరుకుని ఉంటారు చెప్పండి. అభిమానులు ఉంటారు కదా, ఆడవాళ్ళు అభిమానులు ఉంటారు, మగవాళ్ళు అభిమానులు ఉంటారు. అందులో పెళ్లి కాని వాడు కాబట్టి చాలామంది అమ్మాయిలు మనసు పారేసుకుంటారు. బైబిల్లో అన్నీ రాయబడలేదు కానీ నిజంగా ఇలాంటి వాడు వరుడుగా నాకు దొరికితే ఎంత మంచోడు, ఎంత బాగుండు అని చాలామంది అమ్మాయిలు మనసు పడే ఉంటారు యేసుప్రభు మీద. ఎందుకంటే ఆయన రూపానికి కూడా రూపసి సౌందర్యవంతుడు, అందంగా ఉంటాడు ఆయన. ఆయన మాటల వల్ల అందం, ఆయన క్రియల వల్ల అందం, ఆయన గుణం వల్ల అందం, ఇవన్నీ. కానీ ఆయన కోరుకున్నాడు ఎవరినైనా? కోరుకోలేదు, నాకు అక్కర్లేదు. కనుక వద్దనుకోవడానికి ఏదో ఇతర లోకంలో పుట్టాడు కాబట్టి వద్దనుకున్నాడు అంటే పొరపాటు. అంటే ఇతర లోకంలో ఉండటం వలన ఈ లోకాన్ని కూడా వద్దించు ఆయన కోరుకోలేదు అనుకుంటే, అసలు ఇతర లోకంలో ఉండే పరలోకంలో ఉండే దేవదూత సింహాసనాన్ని కోరుకుంది. కనుక పాపం లేదా అక్కడ? ఉంది. పరలోకంలో పాపం ఉందా? ఉంది. దేవుడు అన్నాడు, మంచి చెడ్డలు ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడు ఆయన అన్నాడంటే దేవుడికి మంచి చెడులు తెలుసా? అంటే చెడు కోసం కూడా దేవుడు తెలుసా బాగా? ఏది చెడు తెలుసా? మరి దేవుడు మంచివాడు కదండి, ఆయనకి చెడుతో ఏం పని అని అంటారా? నో, దేవుడు మంచి ఎరిగినవాడే, చెడును ఎరిగినవాడే. కనుక చెడు చేయటం చేయకపోవటం, మంచి చేయటం చేయకపోవటం, ఇది ప్రతి మనిషి సొంత నియంత్రణలో ఉంటుంది. అవును, నియంత్రణ. ఏమండి, మన కళ్ళు అందరిలాంటి కళ్ళే. ఏదైనా చూసినప్పుడు ఆశ కలుగుతుంది ఏమండి, కానీ దానికి సాధన చేస్తే ఆశ పోద్దు కూడా.
ఒకప్పుడు కోరుకున్న కళ్ళు తర్వాత కోరుకో. ఏంటి కోరుకో? యవ్వన కాలంలో ఉన్నప్పుడు ప్రతిదాన్ని కావాలనుకుంటారండి. కానీ వృద్ధాప్య దశకి వెళ్ళిపోయిన తర్వాత 80-90 ఏళ్ళు పైబడిన తర్వాత ఏదైనా చేద్దామన్నా చాలామందిలో అండి, ఎక్కువ మంది వాటి మీద మనస్సు పెట్టరండి. వాళ్ళకి ఇష్టం లేదు. ఎందుకంటే వాళ్ళు అనుభవించాలి అన్న తపన వాళ్ళ శరీరంలో నుంచి దూరం అయిపోయింది. ఏమండి, జైంట్ వీల్ ఎక్కుదాం రెండు తాతగారు అన్నారు అనుకోండి, నేను రాలేను నాయన జైంట్ వీల్ ఎక్కలేను, మీరు పిల్లలు కదా, మీరు ఎక్కండి తిరుగుతారు అంటే. అలాగనే తాతకు భయం అని కాదు, ఎక్కాలని ఆశ లేదంతే. ఏదో చిన్నప్పుడు చిన్నపిల్లలు ఎక్కే మనసు. అతను తాతగారు చిన్నప్పుడు ఉన్నప్పుడు కూడా, చిన్న వయసులో ఉన్నప్పుడు రంగులు రాట్నం కనబడితే ఎక్కువ ఉండేవాడు. అది ఆ వయస్సు కోరుకున్న కోరికలు. కానీ వయస్సు మీద పడిన తర్వాత కొన్ని కోరికలు చచ్చిపోతాయండి. దానికి మెడికల్గా రుజువు ఉన్నదండి. రుజువు ఎలా అంటే, స్త్రీలలో మెనోపాజ్ అని ఒక టైం ఉంటుంది. ఆడవాళ్ళలో ఋతు కార్యక్రమం ఆగిపోయే ఒక సమయం మెనోపాజ్ అంటారు దాన్ని. అంటే మెన్స్ట్రుయేషన్ పాజ్ అయిపోద్ది. ప్రతి నెల జరగవలసిన స్రావం జరగదు. ఇంతకీ స్రావం జరగడం వల్ల ఏమనుకుంటున్నారు? ఋతు కార్యక్రమం జరగటంలోని స్త్రీ యొక్క సహజమైన ధర్మం అయితే, ఆ ఋతు కార్యక్రమం జరగటం వల్ల శరీరంలో కోరికలు ఉత్పన్నం అవుతుంటాయి. మెడికల్గా స్త్రీ నిర్మాణంలో ఏ వైద్యుడినైనా సంప్రదించండి, చెబుతారు, అది నిజం. అయితే కొంతమందికి మెనోపాజ్ సీజన్ అనేది ఒక 50, 55, కొంతమందికి 45 ఆ టైంకి వచ్చేస్తుంటుంది. అంటే వాళ్ళ ఋతు కార్యక్రమం ఆగిపోద్ది. ఎప్పుడైతే ఋతు కార్యక్రమం ఆగిపోయిందో చాలామందికి కోరికలు చచ్చిపోతాయండి. నిజం. వృద్ధులైపోయిన వృద్ధ స్త్రీలు ఎవరైనా ఉంటే, మెనోపాజ్ సీజన్లోకి వెళ్ళిన ఆ టైంలోకి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే అడగండి, వాళ్ళ కోరికలు చచ్చిపోతాయి. అంటే ఇక భర్తతో ఉండాలని, వివాహం చేసుకోవాలని, ఏదో అనుభవించాలని కోరికలు ఉండవండి. అంటే దీనికి దానికి సంబంధం ఏంటి? అవును, ఇదే శరీరం ఒకప్పుడు కోరుకున్న శరీరమే ఎప్పుడైతే ఒక కాలం జరిగిందో ఆ కాలంలో కోరికలు చచ్చిపోయే పరిస్థితి వచ్చేస్తుంది. ఇది శారీరకంగా జరిగేదైతే కొంతమంది ఎలాంటి వాళ్ళు తెలుసా అండి, కోరికలున్నా మెనోపాజ్ ముందు నుంచి తెచ్చేసుకుంటారు, కోరికలు చంపేసుకోవడం అంటారు దాన్ని. చాలా గొప్పోళ్ళు కదండి వాళ్ళు. చాలామంది రోమన్ క్యాథలిక్స్లో దేవుని కోసం సమర్పించుకున్న నన్స్ ఉంటారు. వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోరండి. Sisters, brothers, fathers.
వాళ్ళు పెళ్ళిళ్ళు కోరుకోరండి. ఏమండి, ఎందుకు సిస్టర్గా జాయిన్ అయిపోవాలనుకుంటుంది ఈవిడ? కుటుంబంలో ఏదో సమస్యలు, ఎన్నో ఎదురు దెబ్బలు, దానివల్ల నన్సుగా జాయిన్ అయిపోళ్ళు ఉంటారు. మరికొంతమంది అసలు జీవితం మీదే విరక్తి వచ్చి నాకు పెళ్ళని పిల్లలని ఇవన్నీ నాకు ఉండాలని లేదండి, నేను దేవుని కోసమే సమర్పించేసుకుందాం అనుకుంటున్నాను అనుకుని యథార్థంగా జీవించే వాళ్ళు కొద్దిమంది ఉన్నారండి. లేరని మనం అనడానికి లేదు, తప్పు. అందరూ చెడ్డవాళ్ళని మనం అనడానికి కూడా మనకి తగదది. ఏమండి? అంటే వాళ్ళ కోరికలు ఉన్నా వాళ్ళ కోరికలన్నిటినీ నియంత్రించేసుకుంటున్నారు వాళ్ళు. ఏం పెళ్ళొద్దని ఎవరో, ఇప్పుడు పెళ్లి చేసుకుంటే ఎవరైనా అడ్డేవాళ్ళు ఉంటారా? పెళ్లి చేసుకోవడం తప్పమ్మా అని ఎవరైనా అంటారా? మరి ఎందుకు వాళ్ళంతా తెల్ల బట్టలు కట్టుకొని నన్స్గా వాళ్ళు ఉండిపోయి దేవుని <coughs> క్షమించండి, దేవుని పరిచర్యలోనే ఉండిపోయారు వాళ్ళు. వాళ్ళకి ఏం అవసరం? నియంత్రణ. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే అదే వయసులో పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు ఉన్నారు త్వరపడి, అదే వయస్సులో ఏమండి తమ కోరికలు తీర్చేసుకునే వాళ్ళు ఉన్నారు, అదే వయసులో అసలు కోరికల్నే పక్కన పెట్టేసేవాళ్ళు ఉన్నారు. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? శరీరం దేనికైనా అలవాటు చేస్తే అలవాటు అవుతుంది. అవునండి, మనం బాగా ఉప్పు తినడం అలవాటు అనుకోండి, ఉప్పు లేకపోతే తినలేమండి. అలాగే కొంతమంది టీలు కాఫీలు తాగేటప్పుడు పంచదార వేయడం అలవాటు కొంచెం తగ్గింది అనుకోండి, ఏంటి బొత్తిగా చప్పకుంది ముఖం మీద కొడతారు ఏంటి, బొత్తిగా పంచదార లేకుండా ఇచ్చే కాఫీ టీ కలుపు పంచదార అంట. కొంతమంది చూడండి చప్పదనం, పంచదార కలపనెవరు, ఎందుకు షుగర్ వచ్చేసింది కాబట్టి చప్పిటివి తాగి తాగి ముందు తాగినప్పుడు ఎబ్బటిగానే ఉంటుంది వాళ్ళకి. ఏంటంటే బొత్తుగా ఉప్పు లేని కారాలు, ఉప్పులు కారాలు లేకుండా ఈ చప్పిటివి ఏం తింటామండి అన్నట్టుగా ఉంటుంది. కానీ తినగా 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 ఏమవుతుంది? <laughs> అలవాటు పడిపోద్ది. తర్వాత ఎవరైనా ఉప్పు వేశారు అనుకోండి, ఉప్పు వేశారు, ఎంత ఉప్పు ఎందుకు వేసావు అంటారు. ఎంత ఉప్పు ఏంటి? అదేంటంటే అసలు ఉప్పు వేయలే, చాలా కొంచెం వేశాను. <laughs> మా నాన్నగారితో ప్రతి పూట భోజనం చేసి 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 నాకు కూడా చప్పిటి తినడం అలవాటు అయిపోయిందండి. మా చెల్లి అడుగుతుంది తబిత, అన్న ఉప్పు వేయమంటారని. ఉప్పు వద్దమ్మా నాకు సరిపోయింది అడిగితే జయశాలి గారికి వేస్తారు, ఆయన ఉప్పు వేయమ్మా అంటారు. అదేంటి నాకు సరిపోయింది కదా, ఆయన ఎందుకు ఉప్పు వేయమన్నారు? నేను అన్నాను, ఎందుకు డాడీ ఇంకా ఉప్పు, నాకు అలవాటు అయిపోయింది, మళ్ళీ మీరు ఉప్పు వేయమన్నారు ఏంటి, వద్దులేండి ఉప్పు తగ్గించేసుకుంటే మంచిది కదా అంటే. నా శరీరం ఎలాగ అలవాటు అయిపోయిందంటే ఉప్పు తినడానికి ఇష్టం లేదు, ఉప్పు తినడానికి ఇష్టం లేదు. కారణం ఏంటంటే ఆయనతో చప్పుడు తిని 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 అవి కూడా చప్పటికి అలవాటు పడిపోయింది. అంటే అలవాటు చేస్తే అలవాటు అవుతుంది అంటున్నాను నేను. అది ఏదైనా ఏదైనా. కనుక యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చి పాపం చేయకుండా ఉండడానికి గల కారణం ఎక్కడో పుట్టడం కాదు, తన శరీరానికి అలవాటు చేశాడు, అన్నిటినీ అలవాటు చేశాడు. ఒక నన్స్ ఎలాగైతే వివాహానికి దూరంగా ఉండటం అలవాటు చేసుకున్నారో, ఏమండి, అలాగే ఇంట్లో కోరికలు ఉండి కూడా కోరికలు చంపుకొని బ్రతుకుతూ ఉన్న తల్లిదండ్రులు, కుటుంబీకులు ఎలాగైతే ఉన్నారో, ఇలా వీళ్ళందరి అలవాట్లు ఆయన తన శరీరానికి ముందు నుంచి సాధన పెట్టేశాడు. కనుక యేసుప్రభు ఎందుకు తప్పు చేయలేదు? ఆయన యేసుప్రభు ఎందుకు పాపం చేయకుండా భూమి మీద ఉన్నాడు? <laughs> సాధన. మనలాంటి పాప శరీరాకారమే ఆయనది కూడా. పాపం చేయటానికి ఆయన కూడా అవకాశం ఉంది. ఆయన కళ్ళు కూడా ఆశపడ్డాయి. ఆశపడ్డాయి అంటే కళ్ళ ముందు కనబడుతున్నారు. ఏమండి, పెద్ద భవనాలు కనబడుతున్నాయి. నాకేంటి ఎక్కడ పడుకోవడం ఏంటి, ఆ చక్కగా బిల్డింగ్లో నేను కూడా అనుకుంటే ఒక బిల్డింగ్ రాదా, దేవుడు నాకు ఇవ్వడా? ఇస్తాడు. ఏంటి నేను కోరుకు, అందరూ జంటలుగా వెళుతుంటే ఇద్దరు ఎవరైనా యేసుప్రభు వారు వాక్యం చెబుతూ వేల మంది జనాలు ఆయన చుట్టూ ఉన్నప్పుడు ఎవరైనా ఇద్దరు లవర్స్ మాట్లాడుకున్నారు అనుకోండి, జస్ట్ వాళ్ళ పక్క చూసి నవ్వుకుంటాడు యేసుప్రభు. నేను కోరుకుంటే ఇలాగ అమ్మాయితో మాట్లాడి ఉండేవాడిని కదా అని అనిపిస్తుంది. కానీ నాకు అక్కర్లేదు కదా, ఎందుకంటే నాకు బోళ్ళు పనులు ఉన్నాయి, నేను అర్జెంటుగా పనులను ముగించి వెళ్ళిపోవాలి మా డాడీ దగ్గరికి అనే మనసుతో ఉన్నాడు. కాబట్టి వాటన్నిటిని చూసినా ఆయనకు అనిపించినా కావాలని నేను కోరుకోలేదు. కనుక శరీరం లేదు, తప్పు చేయడానికి అవకాశం లేదు అనడానికి లేదు. శరీరం ఉంది, తప్పు చేసే అవకాశం ఉంది, కానీ ఆయన తప్పు చేయకుండా తన్ను తాను నియంత్రించుకోగలిగాడు. కనుకనే యేసుక్రీస్తు వారు ఏ లోకంలో ఉన్నా పాపం చేయకూడదు అని అనుకుంటే పరలోకంలో ఉన్నా మనం పాపం చేయం, భూలోకంలో ఉన్నా మనం పాపం చేయం. లేదు పాప మనస్సు మనలో ఉంటే పరలోకానికి వెళ్ళినా పాపం చేస్తాం, ఎందుకంటే దేవదూత చేసినట్లుగా సేవకురాలైన ఆత్మ చేసింది కనుక. ఆశ, దురాశ, ఏమండి? కనుక ఈ ఫీలింగ్స్ అన్నీ కూడా మనుషుల ఆత్మలకు ఉంటాయి. కనుక ఆ ఆత్మకి ఎప్పుడైతే శరీరం యాడ్ అయిందో ఇంకా ఎక్కువైపోతుంటాయి ఫీలింగ్స్ అన్నీ. కానీ వాటన్నిటిని యేసుప్రభు నియంత్రించుకోగలిగాడు కనుకనే ఆయన దాన్ని జయించాడు. అందుకే నేను జయించి నా తండ్రి సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించువానిని, ఏం జయించువానిని? నీ ఇష్టం. కోరికలు జయిస్తావా, ఆకలిని జయిస్తావా, లేదంటే ఆశలు జయిస్తావా? ఏనానా మీరు ఏం జయిస్తారో మీరు జయించువారైతే నాతో పాటు నా సింహాసనమందు కూర్చుండి పెడతాను. ఎందుకంటే నేను చాలా గెలుచుకొని వచ్చాను, చాలా జయించుకొని వచ్చాను, మీరు కూడా అలా జయిస్తే నాతో పాటు కూర్చుందరు కానీ అని చెప్పాడు. కనుక నాన్న యేసుప్రభు వారు ఎందుకు ఆయన పాపం చేయకుండా ఉన్నాడు? ఆయన చేసిన సాధన అటువంటిది. అంతేగాని ఆయన పుట్టుక ప్రదేశాన్ని బట్టి కాదు, ఆయనకి ఏవో జ్ఞాపకాలు ఉన్నాయని కాదు. పాత జ్ఞాపకాలు ఉన్నా మనిషి ఎప్పుడు తలుచుకుంటూ తప్పు చేయగలడు. ఓకేనా?